ఎంత వైసీపీ ప్రభుత్వం అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, వైవి సుబ్బారెడ్డి అయినా, భూమన కరుణాకర్ రెడ్డి అయినా, ఈవోగా ఉన్న ధర్మారెడ్డి అయినా ఇంత అడ్డగోలు పనికి పాల్పడతారా? ఏదో కల్తీ నెయ్యి వచ్చింది అంటే కొంతవరకు ఓకే, తక్కువ రేటుకి నెయ్యి కొన్నారు అంటే ఓకే, ఏదో కొంత అక్రమాలకు పాల్పడ్డారు అంటే ఓకే. కానీ నేరుగా జంతువుల ఫ్యాట్, జంతువుల కొవ్వు కలిపిన నెయ్యిని కొనడానికి వాళ్ళకైనా మనస్కరిస్తుందా? ఎందుకు చేస్తారు అటువంటి చర్య? అది కూడా వ్యాలిడ్ క్వశ్చనే. అయితే వాళ్ళు జంతువుల కొవ్వు ఉన్న నెయ్యిని కొనాలి అని చెప్పి అనుకోని ఉండరు. తక్కువ రేటుకి కొనుక్కోవటము, ఏదో రకమైన అవగాహన అవతల కంపెనీతో పెట్టుకోవడము వల్ల ఇది జరిగింది. ఆ సప్లై చేసే కంపెనీ అంత తక్కువ రేటు కోట్ చేసి సప్లై చేసింది కాబట్టి, దానికి తోడు ఎవరెవరికో డబ్బులు కూడా ముట్ట చెప్పాల్సి వచ్చింది కాబట్టి క్వాలిటీ తోటి చాలా రాజీ పడి ఇటువంటి సప్లై చేశారు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో చాలా కాలంగా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వారు టీటీడీకి సప్లై చేశారు. వాళ్ళ క్లెయిమ్ ఏంటంటే మేము లాభం లేకుండా సప్లై చేస్తున్నాము అనేది. అది cooperative society Karnataka milk federation అనేది. ఇది దేవుడి కోసం చేస్తున్నటువంటి సరఫరా కాబట్టి మేము లాభం కూడా చూసుకోకుండా సప్లై చేస్తున్నాం అంటున్నారు. ఎప్పటి నుంచో చేస్తున్నారట, పదిహేను సంవత్సరాల నుంచి. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారిని ఆపేశారు. ఆపేసి తమిళనాడు నుంచి, ఢిల్లీ నుంచి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి కొనుగోలు మొదలుపెట్టారు. అందులో తమిళనాడు నుంచి సప్లై చేసిన కంపెనీ ఇచ్చినటువంటి ఆవు నెయ్యిలోనే ఈ సమస్యలన్నీ ఉన్నాయని చెప్తున్నారు. అదేదో కిలో మూడు వందల చిల్లర కొన్నారట. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత యాక్చువల్గా వాటిని బ్లాక్ లిస్ట్ చేసి ఇమీడియట్గా ఇది రిపోర్ట్ రాగానే నందిని నెయ్యి కొంటున్నారు మళ్ళీ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి. అది నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఎంతో ఉన్నది కిలో, ఇది ఎక్కువ అనమాట. ఆ విధంగా చేసినప్పుడు సహజంగానే క్వాలిటీలో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. ఆ నేపథ్యంలోనే ఈ జంతువుల కొవ్వు కలవడం కూడా జరిగి ఉంటుంది. అంతేకాని వీళ్ళెవరో కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారు అని చెప్పడానికి లేదు. అయితే ప్రతి దాంట్లో కూడా అక్రమాలు చేయడానికి, అవినీతికి పాల్పడడానికి అలవాటు పడడం వల్ల ఇది జరిగింది. అది ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం. రోజుకి పదిహేను టన్నులు వాడతారట టీటీడీలో. అంటే ఎంత భారీ ఎత్తున ఉంటుందో చూడండి కొనుగోలు, ఎంత డబ్బు ఉంటుందో చూడండి. దాని మీద కన్ను పడింది ఎవరికో, దానివల్ల ఈ అనర్థం జరిగింది అంతే. అంతేకాని ఉద్దేశపూర్వకంగా వీళ్ళు చేశారని చెప్పి అనుకోవడానికి లేదు. అవినీతికి పాల్పడడం వల్ల రివర్స్ టెండరింగ్ పేరుతోటి చౌకగా తీసుకొచ్చామని బయట మార్కెట్లో చెప్పుకోవడానికి, దాంతోపాటు మరి అండర్ హ్యాండ్ డీలింగ్స్ పెట్టుకునే వాళ్ళతోటి చేసిన పని ఇది.